N R I V A seventh global convention రెండవ రోజు వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. దాంట్లో ముఖ్యమైన కార్యక్రమము పుస్తకమిత్ర. ఈ పుస్తకమిత్ర ద్వారా ఎంతో మంది విద్యార్థులు తమ భవిష్యత్తులో వారి కార్యాచరణ కావచ్చు, లేదంటే చదవాలన్న ఒక ఆసక్తి కల్పించే విధంగా ఇప్పటికే ఎన్నో చోట్ల దీనికి సంబంధించిన అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ కన్వెన్షన్లో ఏర్పాటు చేసిన పుస్తక మిత్రకి సంబంధించి అసలు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ముఖ్యంగా ఇండియా నుంచి కూడా చాలా మంది ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. సో వారి మాటల్లోనే విందాము. సో ముఖ్యంగా మీరు చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. సో ఎన్ఆర్ఐ కోఆర్డినేషన్ కానీ లేదంటే ఇక్కడ బుక్స్కి సంబంధించి ఏం చెప్తారు?
నా పేరు పల్లవి శ్రీరామ్ అండి. నేను పుస్తకమిత్రకి చైరు. మేము ఇప్పటికీ ట్వంటీ ట్వంటీ త్రీ బిగినింగ్ నుంచి టూ హండ్రెడ్ లైబ్రరీస్ పెట్ స్టార్ట్ చేశాము ఇండియాలో. సో వాళ్ళ పిల్లల్ని ఆ పుస్తకాలతోటి టైం స్పెండ్ చేయడం చూసినప్పుడు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. పందిరి గారు when he asked me, మీరు దీనికి చైర్గా ఉంటారా అని అడిగినప్పుడు నేను అంతగా ఆలోచించలేదు, ఏంటి ఇక్కడ అంటే ఏం పని ఉంటుంది ఏంటి అనేది ఆలోచించలేదు. బట్ then కళ్ళతోటి ఇండియా వెళ్ళినప్పుడు ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు చూశాను, అసలు యాక్చువల్గా ఇంతమంది under privilege schools, tribal schools, girls ఉండే, ఎక్కువ గర్ల్స్ ఉండే స్కూల్స్లో పెట్టిన లైబ్రరీస్ పిల్లలకి మాత్రం చాలా ఉపయోగంగా ఉంటుంది. మా టీంకి మా ఇక్కడ ఒక టీం ఉన్నారు యుఎస్లో, అండ్ then మాకు ఈ టీంకి బ్యాక్ బోన్ లాగా డాక్టర్ సిఏ ప్రసాద్ గారు ఇండియాలో మాకు చాలా హెల్ప్ చేస్తారు.
సో మీరు ఇండియా నుంచి ముఖ్యంగా ఈ కన్వెన్షన్కి బుక్స్ కోసం వచ్చారు. సో మీరు అక్కడ ఎలా మోటివేట్ చేస్తున్నారు పిల్లల్ని కావచ్చు, పెద్దల్ని కావచ్చు, దీని గురించి చెప్పాలి అన్న ఒక ఇంట్రెస్ట్ ఎలా? మీరు కథలు బాగా చెప్తారని అంటున్నారు కదా.
ఏం లేదమ్మా, ఎన్ఆర్ఐవిఏ ఒక ఆర్గనైజేషన్గా ఈ యాక్టివిటీని సపోర్ట్ చేస్తుంది. పిల్లలకి పుస్తకాలు ఇచ్చేటైతే వాళ్ళు బాగా చదవటానికి మెట్లు ఏర్పడతాయని, సోపానాలు ఏర్పడతాయనేది ఎన్ఆర్ఐవిఏ ఆలోచన. మాకున్న ఆలోచన ఏంటంటే అన్ని స్కూళ్ళకి మేము ఇవ్వట్లేదు. మా గవర్నమెంట్ స్కూల్కి ప్రతి స్కూల్కి పెట్టెలు తీసుకొని పోయి ఇవ్వట్లే. ఎవరైతే ఇష్టం ఉండి మేము పిల్లల చేత చదివిస్తాం, పిల్లలకి కథలు చెప్తాం, కథల చుట్టూ బొమ్మలే ఇస్తాం, లేకపోతే కథల్ని డ్రామా చేయిస్తాం. ఎందుకు ఇవన్నీ అంటే పిల్లలు భాష నేర్చుకోవడానికి, తద్వారా చదువులు బాగా చదవటానికి, మంచి స్థితికి రావడానికి పుస్తకమిత్ర ఉపయోగపడుతుంది. ఆ ఆశయంతోనే ఎన్ఆర్ఐవిఏ ఒప్పుకున్నది, ఆ ఆలోచనతోనే మేము కూడా దీన్ని చేయడానికి ఒప్పుకున్నాం.
ఎస్ సార్. అంటే ఇండియాలో ఎలా రెస్పాన్స్ ఉందనుకోవచ్చు? అంటే బుక్స్ అనగానే చాలామంది లైబ్రరీస్లో దొరుకుతూ ఉంటాయి, లేదంటే వాళ్ళు అమ్మమ్మ తాతయ్య వాళ్ళు పెద్ద బాల శిక్ష లాంటి బుక్కులు కూడా ఉంటాయి. అలాంటి సమయంలో ఈ బుక్స్కి సంబంధించి మీరు ఎలా చెప్తున్నారు?
రైట్ అమ్మా, పుస్తకాలు ఎప్పుడూ రెండు రకాలుగా ఉంటాయమ్మా. ఒకటి పడుకోబెట్టేవి, ఒకటి పరిగెత్తించేవి. మనం పిల్లలకి ఇవ్వాల్సినవి పరిగెత్తించే పుస్తకాలు. ఎవరు పరిగెత్తిస్తారు? కథల పుస్తకాలు పరిగెత్తిస్తాయి. చాలా పెద్ద పెద్ద చరిత్రలు అట్లాంటివి ఇస్తే అట్లాంటివి ఇస్తే ఈ రోజున పిల్లలు చదవరు. వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ చేసే. మీరు ఇక్కడ చూడండి, కథల్లో ఎక్కువ భాగం బైలింగ్వల్ స్టోరీస్, అంటే ఒకే కథ కొంచెం చిన్న కథ ఉంటుంది, తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. ఇలాంటి కథలు డైరెక్ట్గా తెలుగులో ఉన్నాయి. కథల కార్డులు ఉన్నాయి, హిందీ పుస్తకాలు ఉన్నాయి, ఇంగ్లీష్ పుస్తకాలు ఉన్నాయి, ఇట్లా అనేక రకాల పాటలు ఉన్నాయి. ఉదాహరణకి చూడండి, షీరోస్ అనే పుస్తకం శివాజాస్తి గారు రాశారు. దీన్ని ఎన్ఆర్ఐవిఏ సపోర్ట్ చేసింది. రెండు వందల యాభై ఆరు మంది ఇన్స్పైరింగ్ ఉమెన్ ఫ్రమ్ ఇండియా.
ఓకే
మీరు ఊహించండి, ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది స్కూళ్ళ నుంచి పిల్లలు రెండు వందల యాభై ఆరు మంది పిల్లలు వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ క్యారెక్టర్స్ వేసుకొని పొద్దు నుంచి సాయంత్రం వరకు ఈ యాక్టివిటీ జరిపారు.
ఓకే
దానికి పందిరి శ్రీనివాస్ గారు వచ్చారు, శివాజీ వచ్చారు. వీళ్ళందరి సమక్షంలో, ఇంతమంది సమక్షంలో ఈ పుస్తకాలు రిలీజ్ చేశారు.
ఓకే పిల్లల రెస్పాన్స్ ఎలా ఉందనుకోవచ్చు?
అమ్మ, మీకు విషయం చేస్తే అర్థమవుతుందమ్మా, రెండు రాష్ట్రాల్లో కలిపి ఈ మూడేళ్లలో మూడేళ్లలో నాలుగు వందల యాభై ఆరు కథల పుస్తకాలు పిల్లలు రాసినవి టీచర్లు తీసుకొచ్చారు బయటికి. ఆర్గనైజేషన్స్ కాదమ్మా, పిల్లలు రాసిన కథలు హై స్కూళ్లలో, గవర్నమెంట్ స్కూళ్లలో పిల్లలు రాసిన కథలు వాళ్ళ టీచర్లు దాన్ని పూనుకొని వాటిని ప్రింట్ చేయించేసి బయటికి తీసుకొచ్చారు. ఇది అక్కడ జరుగుతున్నది. ఇది అద్భుతం అని నేను అంటలే, ఇది కొంతమంది టీచర్లే చేస్తున్నారు.
మీకు ఎలా అనిపిస్తుంది? అంటే అమెరికా వరకు వచ్చారు, బుక్స్ గురించి అక్కడ చెప్పారు, ఇక్కడ ఎలా ఉందనిపిస్తుంది? ఇక్కడ ఇక్కడ జనరేషన్ మీరు చూసుంటారు, ఇక్కడ వస్తున్న స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మీకు ఎలా అనిపించింది అసలు?
చదువుకోవటం అనేది మనం వేరే రకం. ఇప్పుడు మా రోజుల్లో చదువు వేరమ్మా, మీ రోజుల్లో చదువు వేరు, ఇప్పుడు చదువు వేరు. ఇవాళ చదువు ఇంకా కొన్నాళ్ళు పోయిన తర్వాత సైన్స్ మాట్లాడుతుంది ఏంటంటే, కొన్నాళ్ళు పోతే టీచర్ల అవసరం లేకుండా ఏఐ లాంటివి మనకు వస్తే అసలు టీచర్ల అవసరం లేకుండా, క్లాస్ రూమ్ అవసరం లేకుండా నేర్చుకునే రోజులు వస్తాయేమో. కానీ ఇవాళకి కూడా పిల్లలు పుస్తకాలు చదువుతున్నారు. నేను నిన్న ఇవాళ చూస్తున్నాను, పిల్లలు అక్కడ పడుకొని, నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, పిల్లలు పడుకొని ఒక్కో పుస్తకం తీసి బొమ్మలు తీసి ఈ కథ ఏంటి నాన్న అంటే చిన్న చిన్న ఇదితో చెబుతూ ఉన్నారు వాళ్ళు. ఇక్కడ అంతే, అక్కడ అంతే. కొంతమంది పిల్లలు ఇట్లా ఉన్నారు, కొంతమంది పిల్లలు ఇంకో రకంగా ఉన్నారు.
ఓకే, సో మీరు చెప్పండి, అంటే మీరు కథలు రాస్తారు అని అంటున్నారు, కథలకి సంబంధించి ఎలా చెప్తారు మోటివేషన్ అనేది మనం ఇప్పటివరకు విన్నాం. సో మీరు రాసిన పుస్తకం చాలా విలువైనది, చాలా సమాచారం ఉంది అంటున్నారు. సో ఎలా రాశారు, మీకు ఆలోచనలు ఎలా వస్తాయి అసలు?
యాహ్! నేను ఆహ్, మినియాపోలిస్ నుంచండి. ఆహ్, నేను పిల్లలకి పాఠాలు చెప్పటంలో ఆ ఫీల్డ్‌లో ఉన్నాననమాట. సో, ఆ ఫీల్డ్‌లో ఉన్నప్పుడు ఆహ్, మన భారతదేశ కల్చర్ గురించి ఆహ్, అందరికీ ఎలా చెప్పాలి అన్న తపనతోటి వచ్చే రాసిన పుస్తకాలనమాట. ఈ ఈ వంద చిన్న చిన్ననాటి ఆటలు, జ్ఞాపకాల మూటలు అని చెప్పి మన వంద ఆటల పుస్తకాలు. తర్వాత బాబు దొండ్రపల్లి గీసిన బొమ్మలతోటి రెండు వందల యాభై ఆరు మందితోటి ఈ షీరోస్ బుక్ తేవడం. ఇట్లా ఆహ్, రకరకాలుగా బుక్స్ తీసుకొస్తున్నాము. ఆహ్, ముఖ్యంగా ఈ పుస్తకాలు పుస్తక మిత్ర ద్వారా, ఈ లైబ్రరీ కార్యక్రమం ద్వారా అందరికీ చేరటం చాలా సంతోషంగా ఉంది.
నేను లెర్న్ అండ్ హెల్ప్ అనే ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తూ ఉంటాను. మిడిల్ స్కూల్ పిల్లలకి కంప్యూటేషనల్ థింకింగ్, పైథాన్ ప్రోగ్రామింగ్ నేర్పిస్తూ వాళ్ళు ఇచ్చిన డబ్బులతోటి ఈ లైబ్రరీస్ పెట్టిస్తున్నాం అనమాట. పుస్తకమిత్ర తోటి ఈ ప్రయాణంలో చేరడం అనేది నాకు చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఒక పెట్టిన రెండు సంవత్సరాలనే దాదాపు రెండు వందల లైబ్రరీస్ పెట్టించాము. ముందు ముందు ఇది ఎంత గొప్పగా పెరుగుతుందో, తర్వాత దీని ఇంపాక్ట్ అనేది ఇమ్మీడియట్గా రాదనమాట.
మీకు ఎలా అనిపిస్తుంది? అంటే మీరు పుస్తకాలు రాస్తూ ఉంటారు, బొమ్మలు వేస్తూ ఉంటారు. అంటే ముఖ్యంగా మనం చూస్తే ఈ జనరేషన్లో ఎక్కువగా మొబైల్ టెక్నాలజీకి అందరూ అడిక్ట్ అయి ఉంటారు. బుక్ అనగానే ఆ బుక్ తీసి చదవాలా అని. సో మీకు ఎలా అనిపిస్తుంది? అంటే మీరు రాస్తూ ఉంటారు, దాన్ని చాలామంది చదువుతూ ఉంటారు కదా.
అంటే అందరూ అలా అంటూ ఉంటారు, మొబైల్ ఉంది, మీరు లైబ్రరీస్ పెట్టిస్తున్నారు, మీరు డబ్బులు వేస్ట్ చేస్తున్నారేమో, ఉపయోగం ఉండదేమో అంటారు.
ఎస్,
కానీ దాని ఉదాహరణ ఏంటంటే ప్రసాద్ గారు ప్రసాద్ గారు వెళ్ళే స్కూల్స్, అక్కడ చేసే కార్యక్రమాలు నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి ఈ కార్యక్రమం మీద నాకు చాలా నమ్మకం ఉంది. దీని విలువ, ఇంపాక్టు, ఉపయోగాలు ఒక పదేళ్ల తర్వాత తెలుస్తాయి అన్నమాట. సో ఆ పదేళ్ల వరకు మేము ఇలాగే
వేచి కొనసాగిస్తారు.
కొనసాగిస్తాం అన్నమాట.
Right sir, thank you. So మొత్తానికైతే అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న పుస్తక మిత్ర కార్యక్రమం మాత్రము ఎంతో ఉపయోగకరంగా, ముఖ్యంగా ఇలాంటి జనరేషన్లో ఎక్కువ మంది మొబైల్ చూడడము లేదంటే టెక్నాలజీ పరంగా అందరూ అడిక్ట్ అయిపోతూ ఉంటారు. కానీ పుస్తకాన్ని తీసి చదవాలన్న ఆలోచన అతి కొద్ది మందిలో ఉంటుంది. అలాంటి ఆలోచన తీసుకురావడానికి ఇండియాలో ప్రసాద్ గారు ఎంతో కష్టపడి మారుమూల గ్రామాలలో ఇప్పటికే అక్కడ ఉన్న పిల్లలందరి దగ్గర నుంచి కూడా వాళ్ళు వేస్తున్న బొమ్మలు కానీ లేదంటే కథలను ఎంతో విలువైనవిగా తీసుకొని ఇక్కడికి తీసుకొని రావటము, అమెరికాలో కూడా పుస్తకాలు రాయటము, అలాగే ఇలాంటి కార్యక్రమాన్ని భవిష్యత్తులో పిల్లలకి ఎంతో విలువైన వాటిగా ఆలోచనలు కానీ జ్ఞాపకాలు కానీ ఎంతో మధురమైనవని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా మారుతుంది.